Hi friends, welcome to my channel Padma Parupalli. TET non maths students వాళ్ళ కోసం Maths చెప్పుకుంటున్నాము. ఈరోజు ఈ వీడియోలో అకరణీయ సంఖ్యల గురించి, అకరణీయ సంఖ్యల్లో సామాన్య భిన్నం నుంచి దశాంశ భిన్నానికి ఎలా మార్చాలి, అట్లాగే దశాంశ భిన్నం ఇస్తే సామాన్య భిన్నానికి ఎలా మార్చాలి అనే బిట్స్ చెప్పుకుందాం. ఎందుకంటే టెట్ ప్రీవియస్ పేపర్స్లో ఈ రెండు బిట్లు నాకు దృష్టిలోకి వచ్చాయి. 0.56 ఈక్వల్ టు డాష్ అని ఇచ్చి 4 ఆన్సర్స్ ఇచ్చారు. దాన్ని సామాన్య భిన్న రూపంలోకి మార్చితే ఎలా వస్తుంది? ఇది దశాంశ భిన్నం, దశాంశ బిందువు ఉన్నది దశాంశ భిన్నం, బై రూపంలో ఉంటే సామాన్య భిన్నం అంటాం. అట్లాగే ఇక్కడ 4.7 బార్ బార్ కింద 7 ఉంది, ఇది సామాన్య భిన్నంగా మార్చితే ఏమవుతుందని ఇక్కడ 4 ఆప్షన్స్ ఇచ్చాడు. ఇలాంటిది ఏది ఇచ్చినా కానీ దశాంశ భిన్నం ఇచ్చి సామాన్య భిన్నంలోకి మార్చాలంటే ఏం చేయాలి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. జాగ్రత్తగా చివరి దాకా చూడండి. ఇందు ముందు సామాన్య భిన్నంగా ఉన్నప్పుడు బై ఉన్న రూపంలో దశాంశ భిన్నంకి ఎలా మార్చాలి, కొన్ని ఎగ్జామ్స్ ఇవి చూస్తే మీకు క్లియర్ ఐడియా వస్తుంది. 1/2 అంటే అర్థం ఏంటి? 1 డివైడెడ్ బై 2 అని అర్థం. 1 డివైడెడ్ బై 2 అంటే 1ని 2తో భాగించడం అని అర్థమే, మామూలు భాగహారమే. 1ని 2తో భాగించామనుకోండి, 2 1లో పోదు కాబట్టి 0 పెట్టుకొని ఒక పాయింట్ పెట్టుకుంటాము, ఒక 0 పెట్టుకుంటాం ఇక్కడ. ఇప్పుడు 10 అయింది, 2 ఐకం 5 సార్లు పోతుంది, 10. 0.5. 1/2ని దశాంశ రూపంలోకి మార్చితే మనకి 0.5 వచ్చింది. ఇది సామాన్య భిన్నం, బై ఉన్నది దశాంశ బిందువు ఉన్నది దశాంశ భిన్నం అంటాం అనమాట. అయిపోయింది భాగహారం, శేషం 0 వచ్చేసింది. ఇక్కడ చూడండి 1/3 అంటే 1 డివైడెడ్ బై 3 అని 1ని 3తో భాగించాలి. 3 1లో పోదు కాబట్టి 0 పాయింట్ పెట్టి ఇక్కడ 0 పెట్టుకుంటాము. 10లో 3 3 సార్లు పోతుంది, 3 3 9, తీసివేస్తే ఇక్కడ 1 వచ్చింది. ఒక పాయింట్ ఉన్నప్పుడు ప్రతిసారి ఒక 0 పెట్టుకోవడానికి మనకి ఛాన్స్ ఉంటుంది కాబట్టి మళ్ళీ 0 పెట్టుకుంటాం. 10 వచ్చింది, 10లో మళ్ళీ 3 సార్లు పోతుంది, 9 తీసివేస్తే మళ్ళీ 1 వచ్చింది, పాయింట్ ఉంది కాబట్టి మళ్ళీ 0 పెట్టుకుంటాం. మళ్ళీ 3 సార్లు 3 3 9, మళ్ళీ 1 వచ్చింది. ఇట్లా ఏమవుతుంది, ప్రతిసారి ఒకటే వస్తుంది, 0 పెట్టుకుంటున్నాం, 3 సార్లు పోతుంది. అంటే ఈ భాగహారం మనం వారం రోజులు చేసినా కానీ అక్కడ వచ్చేది అంతం అవ్వదనమాట. చివరికి శేషం అనేది ఏమి ఈ ఒకటే వస్తూ ఉంటుంది, ఎంత చేసినా ఒకటే వస్తుంది. ఇలా ఉన్న వాటిని ఆవర్తనం అవటం అంటారు. ఆవర్తనం అంటే మళ్ళీ మళ్ళీ రావటం. ఇక్కడ ఏంటి ఆవర్తనం అయ్యేది, 3 అనే అంకె మళ్ళీ మళ్ళీ ఆవర్తనం అవుతుంది. ఇట్లా అయ్యే వాటిని ఆవర్త దశాంశాలు అంటారు. అంతం లేదు వీటికి. ఇది అంతం ఉంది, ఇది అంతము గల దశాంశం. అంతం అంటే ఏంటి, భాగహారం అయిపోయింది, ఇంక చేయటానికి ఏం లేదు, అంతము గల దశాంశం అంటాం దీన్ని. ఇది అంతము లేని దశాంశం. అంతము లేనిలో కూడా ఈ చెవిలో మళ్ళీ మళ్ళీ వస్తుంటే భాగఫలం ఆవర్త దశాంశము. దీని పేరేంటంటే అంతము లేని ఆవర్త దశాంశం. మరి దీని విలువ ఎంత అంటే 0.333. మళ్ళీ రాయలేము కాబట్టి 3 అనేది మళ్ళీ మళ్ళీ వస్తుంది కాబట్టి 3 నెత్తి మీద ఒక చిన్న గీత గీస్తాం అనమాట. బార్ రికరింగ్ అంటే మళ్ళీ అదే అదే వస్తుంది అని అర్థం. ఇట్లా ఈ నెత్తి మీద గీత ఏదున్నా కానీ అది ఆవర్త దశాంశం అని అర్థం చేసుకోవాలన్నమాట. అంటే మళ్ళీ మళ్ళీ చెవిలో అదే అంకె వస్తుంది. గీత కింద ఏది ఉంటే ఒక అంకె ఉంది కాబట్టి 3 వస్తుంది. అదే 3 4 ఉందనుకోండి, 3 4 3 4 3 4 వస్తూ ఉంటుందని అది. నెక్స్ట్ 4/3 చేద్దాం.
4/3 అంటే 4ను 3తో భాగించటం అని. ఇందాక ఇక్కడ పోలేదు కాబట్టి పాయింట్ పెట్టుకున్నాం. ఇక్కడ 3 ఒకసారి పోతుంది, ఇందులో ఒక్క 3 3 తీసివేస్తే 1. ఇప్పుడు 3 ఒకటిలో పోదు కాబట్టి ఇప్పుడు పెట్టుకుంటాం, పాయింట్ పెట్టుకొని 0 పెట్టుకుంటాం. ఇప్పుడు మళ్ళీ ఏమైంది, 3 సార్లు పోయింది. 3 3 9 తీసివేస్తే 1 వచ్చింది. మళ్ళీ పాయింట్ ఉంది కాబట్టి 0 పెట్టుకుంటాం. మళ్ళీ 3 సార్లు పోతుంది, మళ్ళీ 9, మళ్ళీ 1 వచ్చింది, పాయింట్ ఉంది కాబట్టి మళ్ళీ 0, 3 3 ఇలా వస్తుంది ఎంత చేసినా. ఇది కూడా అంతము లేని ఆవర్త దశాంశం. ఆవర్తం ఏం ఆవర్తం అవుతుంది ఇక్కడ? 3 3 ఆవర్తనం అవుతుంది. 1.333. దీని ఆన్సర్ ఎలా రాస్తాం? 1.3 రాసి 3 ఆవర్తనం అవుతుంది కాబట్టి 3 నెత్తి మీద బార్ గీస్తాం. 1.3 బార్ 3. నెక్స్ట్ 5/6 చూద్దాం. 5ని 6తో, 6 5లో పోదు కాబట్టి 0 పాయింట్ పెట్టుకొని ఇక్కడ 0 పెట్టుకుంటాం. 6 50లో ఎన్నిసార్లు పోతుంది? 8, అంతే, 8 6 48 తీసివేస్తాం. ఎంత వస్తుంది? 2 వచ్చింది. పాయింట్ ఉంది కాబట్టి ఒక 0 పెట్టుకుంటాం. 6 ఎన్నిసార్లు పోతుంది ఇందులో? 3 సార్లు. 6 3 18 తీసివేస్తే ఎంత వస్తుంది? 2. పాయింట్ ఉంది కాబట్టి మళ్ళీ 0 పెట్టుకుంటాం. మళ్ళీ 20 కాబట్టి మళ్ళీ 3 సార్లే పోతుంది, 18. మళ్ళీ 2 వచ్చింది, పాయింట్ ఉంది కాబట్టి మళ్ళీ 0, మళ్ళీ 3 సార్లే పోతుంది, మళ్ళీ 10. ఎన్నిసార్లు చేసినా 2 2 2 శేషం వస్తుంది. అంతము లేని భాగాహారం. చెవిలో చూసినట్లయితే మనకి 0.8333 మళ్ళీ వస్తుంది. అంటే ఇది అంతము కాని ఆవర్త దశాంశమే ఇది కూడా. దీని ఆన్సర్ ఎలా రాయాలి? 0.83. ఇక్కడ మళ్ళీ మళ్ళీ వచ్చేది 8 రావట్లేదు, 3 మాత్రమే వస్తుంది కాబట్టి బార్ అనేది ఒక 3 మీద మాత్రమే గీస్తాం, 8 మీద గీయం. చూడండి ఇక్కడ ఇక్కడ తేడా చూడండి. ఇక్కడ 3 1 మళ్ళీ మళ్ళీ వస్తుంది కాబట్టి 3 మీద గీస్తాం. ఇక్కడ 8 3లో 8 రావట్లేదు కాబట్టి 8 మీద గీయకూడదు మనం గీత. నెక్స్ట్ 7/6. 7ను 6తో భాగించాలి. 6 ఇందులో ఒకసారి పోతుంది, ఒక 6 6 తీసివేస్తే 1 వచ్చింది, పాయింట్ పెట్టి 0 పెట్టుకుంటాము. 10లో 6 మళ్ళీ ఒకసారి పోతుంది, 6 4 వచ్చింది, పాయింట్ ఉంది కాబట్టి 0 పెట్టుకుంటాం. 40లో 6 6 సార్లు పోతుంది, 6 6 36 తీసివేస్తే 4, పాయింట్ ఉంది కాబట్టి మళ్ళీ 0 పెట్టుకుంటాం. 40 మళ్ళీ 40 వచ్చింది, మళ్ళీ 6 సార్లు 6 6 మళ్ళీ 36 తీసివేస్తే మళ్ళీ 4, పాయింట్ ఉంది కాబట్టి మళ్ళీ 0 పెట్టుకుంటే మళ్ళీ 40 వచ్చింది. ఇక్కడ 40 40 40 వచ్చింది అంటే మళ్ళీ 6 సార్లు. ఇలా ఎన్నిసార్లు చేసినా శేషం 4 వస్తుంది, మనం 0 పెట్టుకుంటే 6 సార్లు పోతూ ఉంది. ఇది అంతము లేని భాగాహారం. ఇందాక చూసిన వాటిలాగా అంతము లేని ఆవర్త, 6 అనే అంకె మళ్ళీ మళ్ళీ వస్తుంది కాబట్టి ఆవర్త దశాంశం, అంతము లేని ఆవర్త దశాంశం అంటాం దీన్ని కూడా. దీని ఆన్సర్ ఎంత వచ్చింది మనకి? 1.16 మళ్ళీ మళ్ళీ వస్తుంది కాబట్టి 6 వరకు మాత్రమే గీత గీస్తాం అనమాట. ఇప్పుడు వీటన్నిటిని మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ 1/2 విలువ ఎంత వచ్చింది? 0.5 వచ్చింది. దీని మీద బార్ కానీ ఏమి లేదు, అంటే ఏంటిది అయిపోయింది భాగాహారం, అంతము గల భాగాహారం ఇది. ఇందులో ఆవర్తం అయ్యేది ఏమీ లేదు.
నెక్స్ట్ దీన్ని చూసినట్లయితే 0.3 రికరింగ్ అంటే 3 బార్ అంటే 3 మళ్ళీ మళ్ళీ వస్తుంది. ఇక్కడ మళ్ళీ మళ్ళీ వచ్చేది ఏదైనా అంతం లేని ఆవర్త దశాంశం ఇది. ఇక్కడ పాయింట్ ముందున్న పూర్ణాంక భాగం ఏమీ లేదు దీంట్లో. ఇక్కడ ఏంటి, ఇది కూడా ఆవర్త దశాంశమే, అంతం లేని ఆవర్త దశాంశమే, కానీ ఇక్కడ పూర్ణాంక భాగం ఒకటి ఉంది, ఇక్కడ లేదు, ఇక్కడ ఉంది, అంతే తేడా ఈ రెండింటికి. ఈ రెండింటికి కూడా అదే తేడా. కాకపోతే ఇక్కడ ఏంటంటే పాయింట్ తర్వాత వెంటనే ఉన్న అంకె ఆవర్తనం కావట్లేదు. వెంటనే 8 ఉంది, 8 ఆవర్తనం కావట్లేదు, 3 మాత్రమే ఆవర్తనం అవుతుంది. అంటే ఇది ఆవర్త దశాంశమే, అంతం లేదు, ఆవర్తం అవుతుంది, కానీ పాయింట్ పక్కన ఉన్న అన్ని అంకెలు ఆవర్తనం కావట్లేదు. దీనికి దీనికి అది తేడా. అట్లే దీనిలాగానే ఇక్కడ కూడా పాయింట్ తర్వాత ఒక అంకె ఆవర్తనం కాకుండా ఉంది, ఇంకోటి ఆవర్తనం అవుతుంది, కాకపోతే ఇక్కడ పూర్ణాంక భాగం లేదు, ఇక్కడ పూర్ణాంక భాగం ఉంది. ఇక్కడ ఈ తేడా ఏంటంటే ఇక్కడ ఈ రెండిట్లో ఏంటంటే దశాంశ బిందువు పక్కన ఉన్న అంకెలన్నీ ఆవర్తనం అవుతున్నాయి. ఇలా అయ్యే వాటిని పూర్ణావర్త దశాంశాలు అంటారు. ఆవర్త అంటే మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి, పూర్ణావర్త అంటే మొత్తం వస్తున్నాయి, పాయింట్ తర్వాత ఉన్నాయన్నీ మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి. ఇక్కడ ఏంటి, పాయింట్ తర్వాత ఆవర్తనం కాని భాగం ఉంది, ఆవర్తనం అయ్యే భాగం ఉంది. ఇక్కడ కూడా అంతే, పాయింట్ దశాంశ బిందువు తర్వాత ఆవర్తనం కాని భాగము ఆవర్తనం అయ్యే భాగం ఉంటే ఇలాంటివి రెండు కలిసి ఉన్నాయి, ఆవర్తనం కానిది అయ్యేది కలిసి ఉంటే మిశ్రమ ఆవర్త దశాంశం అంటారు. అంటే మీకు ఏమర్థమైంది ఇప్పుడు? ఆవర్త దశాంశాల్లో రెండు రకాలు ఉంటాయి, పూర్ణావర్త దశాంశాలు, మిశ్రమావర్త దశాంశాలు. పూర్ణావర్త అంటే పాయింట్ పక్కన ఉన్న అన్నీ మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి అంకెలు ఎన్ని ఉన్నా. అట్లాగే మిశ్రమావర్త అంటే పాయింట్ తర్వాత కొన్ని ఆవర్తనం కానివి ఉండి తర్వాత మాత్రమే ఆవర్తనం అయ్యే పార్టు వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఏం చేసాం, సామాన్య భిన్న రూపంలో ఉన్న వాటిని దశాంశ భిన్నాలుగా మార్చాం. ఇప్పుడు వైస్ వర్స రివర్స్, ఈ దశాంశ రూపంలో ఉన్నదాన్ని మళ్ళీ ఈ రూపంలోకి మార్చాలి. ఇప్పుడు 0.5 ఉందనుకోండి, ఇదేమనుకున్నాం ఇందాక మనం, ఆవర్తనం కావట్లేదు, అంతమైపోయింది, ఇది ఏమీ తిరిగి మళ్ళీ మళ్ళీ రావట్లేదు. దీన్ని మార్చాలంటే ఇలా ఉన్న వాటిని పైన గీతలు ఏమి లేకుండా బార్ లేకుండా ఉన్న వాటిని మార్చాలంటే ఏం చేయాలంటే ఈ పాయింట్ తీసేసి అక్కడ ఏది ఉందో ఆ మొత్తాన్ని రాసుకోవాలి. పాయింట్ తీసేస్తే మనకి ఏమొస్తుంది, 05 వస్తుంది. 05 అంటే ఎంత, 5 కదా. 5 రాసుకొని బై 1 రాసుకోండి అంతే. ఇక పాయింట్ తర్వాత ఎన్ని స్థానాలు ఉన్నాయో చూడండి. పాయింట్ తర్వాత ఒక్క స్థానం ఉంది, ఒక్క సున్నా పెట్టుకోండి అంతే, అయిపోయింది. మా సామాన్య భిన్నం రూపంలోకి వచ్చి, ఇది సామాన్య భిన్నం, ఇది దశాంశ భిన్నం. దీని నుంచి మళ్ళీ మనం సామాన్య భిన్నం రాసినప్పుడు 5/10 వచ్చింది. అయితే ఇలా వదిలేయకూడదు, దీన్ని ఏం చేయాలి, సూక్ష్మీకరించాలి. భిన్నం ఎప్పుడైనా సూక్ష్మ రూపంలోనే ఉండాలి. మనకి ఈ రెండిట్లో ఉమ్మడి కారణాంకం 5 ఉంది కాబట్టి 5 ఎక్కంతో క్యాన్సిల్ చేస్తే ఇందులో ఒకసారి, ఇందులో 2 సార్లు పోతుంది. ఏమొచ్చింది ఇప్పుడు, 1/2. ఇదే కదా వచ్చింది. 1/2ని దశాంశ రూపంలోకి మార్చితే 0.5, 0.5ని మళ్ళీ సామాన్య భిన్నంకి మార్చితే 1/2 వచ్చింది. తర్వాత వీటి సంగతి చూద్దాం.
చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఈ బిట్ తప్పనిసరిగా వచ్చే అవకాశం ఉంటుంది పేపర్ 1కి. 0.3 ఉన్నప్పుడు ఏం చేయాలి? సామాన్య భిన్న రూపంలోకి మార్చుకోవాలంటే పాయింట్ తీసేసి ఆ మొత్తం ఏది ఉందో ఆ మొత్తం రాసుకోండి. పాయింట్ తీసేస్తే ఏమవుతుంది? 03 అవుతుంది. 03 అంటే 3యే కదా. బై పాయింట్ తర్వాత ఉన్న అన్ని అంకెలు ఆవర్తనం అవుతున్నాయి. ఇందా చెప్పుకున్న పూర్ణ ఆవర్త దశాంశాలు అనుకున్నాం ఇవి రెండు. ఇలాంటి వాటికి ఏం చేయాలంటే ఈ బార్ కింద ఎన్ని అంకెలు ఉన్నాయి, ఒక్క అంకే ఉంది, 3 అనేది ఒక అంకే ఉంది కాబట్టి ఒక 9 రాసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి, ఇందాక రాసిన వేరు. ఇలా బార్లు ఏమి లేనప్పుడు ఏం చేస్తామంటే మామూలుగా రాసుకొని బై ఒకటి పక్కన పాయింట్ తర్వాత ఎన్ని స్థానాలు ఉంటే అన్ని సున్నాలు పెట్టుకుంటాం అంతే. ఇక్కడ మాత్రం సున్నాలు కాదు, 9 రాయాలి. పాయింట్ తీసేసి సంఖ్య రాసుకుంటాము. ఆ బార్ కింద ఎన్ని అంకెలు ఉంటే అన్ని 9లు కింద రాస్తాం. 3/9. దీన్ని సింప్లిఫై చేయాలి, సూక్ష్మీకరించాలి. ఈ రెండింటికి ఉమ్మడి కారణాంకం 3 కాబట్టి 3తో కొట్టివేస్తే 3 పైన ఒకసారి పోతుంది, కింద 3 సార్లు పోతుంది. 1/3. ఇదే కదా. 1/3 సామాన్య భిన్నాన్ని దశాంశ రూపంలోకి మార్చితే 0.3/3 వచ్చింది భాగహారం చేస్తే. దీన్ని మళ్ళీ సామాన్య భిన్న రూపంలోకి మార్చితే 1/3 వచ్చింది. అందుకని ఈ రెండు వైపు ఇది వచ్చినట్టుగా ఒక మార్కు మీకు వచ్చినట్లే. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ పూర్ణాంక భాగం ఏమి లేదు, కానీ ఇక్కడ పూర్ణాంక భాగం వచ్చింది. దీనికి మళ్ళీ తేడా. పూర్ణాంక భాగం ఉంటే ఏం చేయాలి? దశాంశ బిందువు తీసేసి అక్కడ ఏది ఉందో ఆ మొత్తం రాసుకోవాలి. బారు దశాంశ బిందువు తీసేస్తే ఇక్కడ 13 కనిపిస్తుంది మనకి, 13. తర్వాత ఏం చేయాలంటే ఈ పూర్ణాంక భాగాన్ని తీసివేయాలి దాంట్లోంచి. పూర్ణాంక భాగం అంటే దశాంశ బిందువు కన్నా ముందున్నది ఏముంది, 1 ఉంది. 13లోంచి -1 బై ఇందాకట్లాగే పాయింట్ తర్వాత అన్ని అంకెలు ఆవర్తనం అవుతున్నాయి. ఎన్ని ఆవర్తనం అయితే అన్ని 9 రాసుకోవాలి. పాయింట్ తర్వాత 3 ఒక్కటే ఆవర్తనం అవుతుంది కాబట్టి ఒక్క 9 రాసుకోవాలి. ఈక్వల్ టు 13 - 1 అంటే ఎంత వస్తుంది మనకి? 12/9. సింప్లిఫై చేయాలి. 12లో 9లో ఏ ఎక్కం పోతుంది? 3 ఎక్కం పోతుంది. 3 3 3 4 ఏమొచ్చింది? 4/3. ఇదేగా 4/3ని దశాంశ రూపంలోకి మార్చితే 1/3. దీన్ని మళ్ళీ సామాన్య భిన్న రూపంలోకి మార్చినా అదే వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది ఇప్పుడు దాకా చేసింది పూర్ణ ఆవర్తనం, అంటే పాయింట్ తర్వాత ఉన్నాయన్నీ ఆవర్తనమైనవి. ఇక్కడ మిశ్రమ ఆవర్త దశాంశం వచ్చింది, అంటే పాయింట్ తర్వాత కొన్ని ఆవర్తనం కాని ఉన్నాయి. ఇలా ఉన్నప్పుడు బార్ కింద ఎన్ని అంకెలు ఉంటే అన్ని 9 రాసుకోవాలి. అది బండ గుర్తు పెట్టుకోవాల్సింది. దీన్ని చూడండి, దీనికి కూడా అంతే, దశాంశ బిందువు తీసేసి ఆ ఉన్నది మొత్తం బార్ కూడా తీసేసి మొత్తం ఏముందో అది రాసుకుంటాం. ఏముంది? 83 ఉంది. తర్వాత దీనికి ఏం చేయాలి? ఆవర్తనం కాని భాగాన్ని తీసివేయాలి. ఇక్కడ ఆవర్తనం కావట్లేదు 8, దీంట్లోంచి 8 తీసివేయాలి. -8 బై ఇక్కడ ఆవర్తనం అయ్యే సంఖ్యలు ఎన్ని ఉంటే అన్ని 9 రాయాలి. ఒక్క సంఖ్య ఆవర్తనం అవుతుంది కాబట్టి ఒక 9. ఆవర్తనం కాని సంఖ్యలు ఎన్ని ఉంటే అన్ని సున్నాలు రాయాలి దాని పక్కన. ఇక్కడ ఇందాకంటే ఆ ఇబ్బంది రాలేదు మనకి, అన్ని ఆవర్తనం అవుతున్నాయి కాబట్టి ఎన్ని ఆవర్తనం అయితే అన్ని 9 రాసుకున్నాం. కానీ ఇక్కడ ఆవర్తనం కానిది ఉంది, దాని బదులు 0 రాయాలన్నమాట.
దీన్ని సింప్లిఫై చేయటమే. 83లోంచి 8 తీసివేస్తే ఎంత? నాకు తీసివేతలు రావు. ఎంత? 83 మైనస్ 8 తీసివేస్తే 5, 75. 75/90. ఈ రెండిట్లో ఉమ్మడి కారణాంకం ఏం పోతుంది? ఏ ఏకం పోతుంది? 15 ఏకం పోతుందా? పోతుంది. 15 5 75, 15 6 90, 5/6 వచ్చింది కదా. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి? మిశ్రమ ఆవర్త దశాంశం వచ్చినప్పుడు ఎన్ని సంఖ్యల ఆవర్తనం అయితే అన్ని తొమ్మిదిలు రాయాలి, ఆవర్తనం కాని సంఖ్యలు ఎన్ని ఉంటే అన్ని సున్నాలు రాసుకొని వాటిని సింప్లిఫై చేయాలి. ఇక్కడ చూడండి, ఇది మిశ్రమ ఆవర్త దశాంశమే, ఎందుకంటే ఇక్కడ ఒకటి అనేది ఆవర్తనం కావట్లేదు. దీన్ని సామాన్య భిన్నంగా మార్చాలంటే పైన బార్ని దశాంశ బిందువుని తీసేసి మొత్తం సంఖ్య రాసుకోవాలి. ఏమవుతుంది? 116. ఇందాక ఇక్కడ -8ని తీసివేసాం, అది గుర్తుండాలి మనం. ఇక్కడ ఏంటి? ఈ మొత్తాన్ని తీసివేయాలి. ఈ ఆవర్తనం అయ్యే పార్ట్ కన్నా ముందు ఆవర్తనం కాని భాగము పూర్ణాంక భాగం మొత్తం కలిపి 11 అవుతుంది. ఇక్కడికి 11 తీసివేయాలి దీంట్లోంచి. బై ఇందాకట్లాగే ఎన్ని సంఖ్యల ఆవర్తనం అయితే అన్ని తొమ్మిదిలు, ఎన్ని ఆవర్తనం కాకపోతే అన్ని సున్నాలు. అంతేగా దీని బదులు కూడా ఇంకో సున్నా పెట్టుకోవసరం లేదు. మనం తొమ్మిదిలు సున్నాలు రాసేది దశాంశ బిందువు తర్వాత వాటికి మాత్రమే. ఒక అంకె ఆవర్తనం అవుతుంది, ఒక 9 రాసాం, ఒకటి ఆవర్తనం కావట్లేదు కాబట్టి ఒక సున్నా రాసాం. 116లోంచి 11 తీసేస్తే 105, 105 బై 90. దీంట్లో కూడా 15 ఎక్కువ పోతుందా? అంతే. 15 ఎక్కువ ఇందులో 6 సార్లు, ఇందులో 7 సార్లు పోతుంది. 7 15 7 105 ఈక్వల్ టు 7/6. క్యాచ్ చేశారు కదా. ఇప్పుడు వీటి మీద కొన్ని ఉదాహరణలు చూద్దాం. ఇప్పుడు దశాంశ భిన్నం నుంచి సామాన్య భిన్నంగా మీకు బిట్ ఇదే వస్తుంది. సామాన్య భిన్నం ఇచ్చి దశాంశ భిన్నంగా ఇట్లా 14/50 అంటే దశాంశ రూపంలో అని అడగరు, ఇదే అడుగుతారు. దశాంశ భిన్నం ఈ రూపంలో ఇచ్చి సామాన్య భిన్నంగా మార్చితే ఏమవుతుంది అనేది. ఇప్పుడు అక్కడ చూసిన రెండు ఎగ్జాంపుల్స్ అవే కదా. ఈ దశాంశ భిన్నం ఇచ్చాడు, ఇక్కడ కూడా దశాంశ భిన్నం ఇచ్చి సామాన్య భిన్నం ఏంటి అనేది అడిగాడు. వీటిని ముందు ఒకసారి అబ్జర్వ్ చేద్దాం ఈ ఐదింటిని. ఇందులో దీనికి పై గీత ఏం లేదు, అంటే ఏంటి? దీంట్లో ఏది ఆవర్తనం కావట్లేదు. భాగాహారం చేసినప్పుడు మళ్ళీ మళ్ళీ ఏం రావట్లేదు అనమాట. అంటే ఇది అంతమైపోయింది, ఈ భాగాహారం అంతమైపోయిన దశాంశ భిన్నం ఇది. ఇక్కడ ఈ మిగతా నాలుగిటికి కూడా పై గీతలు ఉన్నాయి. మరి ఎందుకు నాలుగు రకాలు తీసుకున్నాము అంటే ఇక్కడ చూసినట్లయితే దశాంశ బిందువు పక్కనున్న అంకెలన్నీ ఆవర్తనం అవుతున్నాయి. ఇక్కడ కూడా పాయింట్ తర్వాత ఉన్నాయన్నీ ఆవర్తనం అవుతున్నాయి కాబట్టి ఇవి రెండు పూర్ణావర్త దశాంశాలు. ఇక్కడ చూసినట్లయితే పాయింట్ తర్వాత మీ పాయింట్ కనిపిస్తుందా? పాయింట్ తర్వాత 2 4 అనేది ఆవర్తనం కావట్లేదు, 3 7 ఆవర్తనం అవుతుంది. అంటే ఆవర్తనం కాని భాగము ఆవర్తనం అయ్యే భాగం కలిసి ఉన్నాయి, అంటే ఇది మిశ్రమ ఆవర్త దశాంశం. అట్లాగే ఇది కూడా మిశ్రమ ఆవర్త దశాంశమే. ఇవి రెండేమో పూర్ణావర్త దశాంశాలు, ఇవి రెండు మిశ్రమ ఆవర్త దశాంశాలు. మరి రెండు రెండు ఎందుకు తీసుకున్నాం అంటే దీంట్లో పూర్ణాంక భాగం లేదు, దీంట్లో పూర్ణాంక భాగం ఉంది.
ఇవి మిశ్రమావర్త దశాంశాలు ఎందుకు తీసుకున్నాం? ఇది కూడా అంతే, ఇందులో పూర్ణాంక భాగం 0 ఏం లేదు, ఇక్కడ పూర్ణాంక భాగం ఉంది. వీటిని ఎలా మార్చాలి ఒక్కసారి మీరు నేర్చుకున్నట్లయితే మీరు అలాంటి కళ్ళు మూసుకొని పెట్టేస్తారు అనమాట బిట్స్. ఇప్పుడు ఇది చూడండి, ఇందాక ఏం చెప్పుకున్నాము, ఇది అంతమైపోయిన భాగహారం అంటే అనావర్త, ఆవర్తనం ఏం లేదు. ఈ పాయింట్ తీసేసి మొత్తం సంఖ్య రాసుకోవాలి. 2 4 3 7 రాసుకొని బై పాయింట్ బదులు 1 అనుకోండి, 1 పాయింట్ తర్వాత ఎన్ని స్థానాలు ఉంటే అన్ని సున్నాలు పెట్టుకోవటమే. అనావర్త దశాంశాలకి సున్నాలే వస్తాయి బై 100. ఈ రెండిట్లో ఏదైనా ఎక్కం ఉమ్మడి కారణాంకం ఉంటే సింప్లిఫై చేసి ఆన్సర్ చూసుకోవాలి. ఇది బహుశా చూడ 6 9 16 16 పైన అన్ని కొడితే 16 వస్తుంది. మరి ఏం పోతాయో తెలీదు, అలా ఉంచేయండి. తర్వాత మీరు పరీక్షలో వచ్చినప్పుడు చూసుకుంటే చాలు, మనం వీడియోలో టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ దీనికి ఏం చేయాలి, దశాంశ బిందువుని బార్ని తీసేసి ఇచ్చిన సంఖ్యను రాసుకుంటాం. ఏమని, 2 4 3 7 బై దీనికి ఏం చెప్పుకున్నాం, పాయింట్ తర్వాత ఎన్ని సంఖ్యలు ఆవర్తనం అయితే అన్ని తొమ్మిదిలు. ఆవర్త గీత కింద ఉన్న బార్ కింద ఉన్న వాటికి తొమ్మిదిలు రాసుకోవడమే ఇక పండగ. 4 ఉన్నాయి మొత్తం, 4 తొమ్మిదిలు వస్తాయి ఇక్కడ, అంతే. ఇలా వచ్చినప్పుడు మీకు పోతే దీంట్లో 9వ ఎక్కం కానీ 3వ ఎక్కం కానీ పోతే కొట్టేసుకోండి, లేదంటే వదిలేయటం. ఆన్సర్ని బట్టి, ఇచ్చిన ఆన్సర్ని బట్టి మీరు ఇదే ఆన్సర్ యాజ్ it ఈజ్గా ఉంటే పెట్టేసుకుంటారు. ఇప్పుడు సపోజ్ ఇక్కడ చూడండి, మనం ఇక్కడ 56/100 అని రాసాం. 56/100 అనే ఆన్సర్ ఇక్కడ లేదు కాబట్టి సింప్లిఫై చేశారని చూడగానే తెలుస్తుంది మనకి. నెక్స్ట్ ఇది చూడండి, ఇది పూర్ణావర్త దశాంశమే కానీ దీనిలో పూర్ణాంక భాగం ఉంది. పూర్ణాంక భాగం ఉంటే ఏం చేయాలని చెప్పుకున్నాము, ఈ మొత్తం సంఖ్యలోంచి పూర్ణాంక భాగాన్ని తీసివేయాలి. మామూలుగా ఈ సంఖ్యను ఏమని రాసుకుంటాం, 2437 మైనస్ పూర్ణాంక భాగం 2 ఉంది, ఆ 2 తీసివేయాలి దీంట్లోంచి. 2 బై 3 అంకెల ఆవర్తనం అవుతున్నాయి కాబట్టి 3 తొమ్మిదిలు రాస్తాం. తీసివేస్తే 24 35 బై 999. సింప్లిఫై చేసేది ఉంటే చేసుకోవాల్సిందే తప్పనిసరిగా. ఒకటే గుర్తు, పూర్ణాంక భాగం ఏమీ లేకపోతే బై తొమ్మిదిలు రాసుకుంటాం, ఉంటే మాత్రం పూర్ణాంక భాగం మొత్తం సంఖ్యలోంచి పూర్ణాంక భాగాన్ని తీసివేయాలి. నెక్స్ట్ మిశ్రమ ఆవర్త దశాంశానికి ఏం చేయాలి, దీన్ని కూడా బార్ని దశాంశ బిందువు తీసేసి 2437 మైనస్ ఈ ఆవర్తనం కాని భాగం ఎంత ఉందో దాన్ని తీసివేయాలి. 2 అంకెలు ఇక్కడ 24 ఆవర్తనం కావట్లేదు కాబట్టి మైనస్ 24 బై ఆవర్తనం అయ్యే అంకెలు ఎన్ని ఉంటే అన్ని తొమ్మిదిలు, ఆవర్తనం కాని అంకెల బదులు సున్నాలు. 2 అంకెలు ఆవర్తనం కావట్లేదు కాబట్టి 2 సున్నాలు వస్తాయి. ఈక్వల్ టు 37లోంచి 24 తీసేస్తే 13, 2413 బై 9900. ఇట్లా సింప్లిఫై చేసేది ఉంటే తప్పనిసరిగా చేసుకోవాలి. ఇది నేనేదో ర్యాండమ్గా తీసుకున్నాను ఒకే రకంగా ఉంటాయి అంకెలని. తర్వాత ఇది కూడా మిశ్రమ ఆవర్త దశాంశమే, ఇందులో పూర్ణాంక భాగం ఉంది. దీన్ని ఏం చేయాలి, ఇది కూడా బార్ని దశాంశ బిందువు తీసివేసి 2437 మైనస్, ఇందాక ఈ పాయింట్ తర్వాత 24 వరకు తీసేసాం. ఇప్పుడు ఏంటి, ముందు ఇంకొక అంకె ఉంటే ఈ మొత్తాన్ని తీసివేయాలి. ఆవర్తనం ఇంతవరకు అయింది కాబట్టి కాని భాగం నుంచి పూర్ణాంక భాగం కలుపుకొని మొత్తం 24ని తీసివేయాలి ఇందాకట్లాగే బై. కాకపోతే దీనికి దీనికి తేడా వస్తుంది చూడండి. ఇక్కడ 2 అంకెల ఆవర్తనం అవుతున్నాయి కాబట్టి 2 తొమ్మిదిలు రాస్తాం. ఒక్క అంకె ఆవర్తనం కావట్లేదు కాబట్టి ఒక 0 రాస్తాం. ఇందాక కూడా 24 తీసేసాంగా అనుకోకండి, ఇందాకటిది వేరు. ఇక్కడ 2 ఉన్నాయి ఆవర్తనం కానివి కాబట్టి 2 సున్నాలు వచ్చాయి. ఇప్పుడు ఇక్కడ ఒక్కటే ఉంది ఆవర్తనం కాని కాబట్టి ఒక 0 వస్తుంది అనమాట. అంటే 2413 బై 990. క్యాచ్ చేశారు కదా. ఇవి 5 మీరు ఖచ్చితంగా ఫాలో అయితే ఈ బిట్స్ అని ఈజీ. ఇప్పుడు చూడండి, టెట్ ప్రీవియస్ పేపర్లో వచ్చిన ఈ 2 బిట్స్. 0.56 ఈక్వల్ టు డాష్ అని ఇచ్చాడు. 0.56 అంటే బార్ ఏం లేదు, బార్ లేకపోతే ఏమని చెప్పుకున్నాం, అది భాగహారం అయిపోయింది, అంతం గల భాగహారం. అప్పుడు ఏం చేస్తాం, పాయింట్ తీసేసి 56 రాసుకుంటాము. బై పాయింట్ బదులు ఒకటి రాసుకొని ఎన్ని అంకెలు ఉన్నాయి, 2 అంకెలు ఉన్నాయి కాబట్టి 2 సున్నాలు, 56 బై 100. దీన్ని సింప్లిఫై చేయాలి. ఏ ఎక్కం పోతుంది, నాలుగో ఎక్కం పోతుంది. ముందు పోనీ మీకు నాలుగో ఎక్కం తోచలేదనుకుంటే రెండో ఎక్కంతో చేసుకోండి. ముందు రెండో ఎక్కం అయితే ఇందులో 28 సార్లు, ఇందులో 50 సార్లు. మళ్ళీ రెండో ఎక్కం పోతుంది, ఇందులో 14 సార్లు, ఇందులో 25 సార్లు. 25 14 ఈ ఉమ్మడి కారణాంకం ఏమీ లేదు. ఇలాంటి సంఖ్యల్ని పరస్పర ప్రధాన అంకాలు అంటారని చెప్పుకున్నాం నిన్న. ఈక్వల్ టు 14 బై 25. ఆన్సర్లో ఏది, ఇది. నెక్స్ట్ 4.7 బార్. ఇక్కడ పైన బార్ వచ్చింది, రికరింగ్ అంటే మళ్ళీ మళ్ళీ వస్తుంది 7 అంటే ఆవర్త దశాంశం. పాయింట్ తర్వాత ఉన్నాయన్నీ వస్తున్నాయి కాబట్టి పూర్ణ ఆవర్త దశాంశం. దాన్ని ఎలా చేయాలి, ఇందాక పాయింట్ని బార్ని తీసేసి సంఖ్య రాసుకోవాలని చెప్పుకున్నాం, అంటే 47. ఇక్కడ పూర్ణాంక భాగం ఉంటే దాన్ని తీసివేయాలని చెప్పుకున్నాం, -4 బై ఎన్ని సంఖ్యల ఆవర్తనం అయితే అన్ని 9 రాయాలి. ఒకటే ఉంది కాబట్టి ఒక 9 రాస్తాం. 47లోంచి 4 తీసివేస్తే 43 బై 9. 43లో 9లో ఏం పోవు. ఆన్సర్ చూడండి, ఇదిగో ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. మీకు ఇది ఒక్కసారి మైండ్లోకి వచ్చినట్లయితే మీరు ఈ లెక్క ఏం చెయ్యరు, మనసులోనే ఊహించుకుంటారు. 47, 47లోంచి 4 తీసేయాలి, 43 అవుతుంది. 43 బై ఒక అంకె ఆవర్తనం అవుతుంది కాబట్టి ఒక 9, 43 బై 9 అనేది ఈజీగా మెంటల్గా క్యాలిక్యులేట్ చేయగలుగుతారనమాట. ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది, మీకు నచ్చింది అనుకుంటాను. తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి ఏమైనా డౌట్ ఉంటే, అట్లా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.